అందరికీ hi, welcome to fishworld YouTube channel. ఈరోజు మన ఛానల్లో వీడియో నల్ల చందువ కటింగ్ గురించి. ఈ నల్ల చందువ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే చందువాల్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. అందులో టేస్ట్గా ఉండే చందువాల్లో ఇదొక చందువ. దీనికి ముళ్ళు చాలా మెత్తగా ఉంటాయి. అంటే వేరే చేపల ముళ్ళులాగా ఇవి గుచ్చుకోవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట వీటి ముళ్ళు. ఇది ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇగురు చేసుకుంటే దీని టేస్ట్ మరింత తెలిసిద్ది. అట్లాగే గ్రేవీకి కూడా బాగుంటుంది. ఎలా వండుకున్నా నాలుక రుచి మాత్రం అస్సలు తగ్గదు, అంత మంచి టేస్ట్ ఇస్తుంది ఈ చేప. దీని క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. లోపల పొట్ట భాగంలో కొంచెం క్లీన్ చేసుకుంటే దీని క్లీనింగ్ అయిపోయినట్లే. దీనిలో వేస్ట్ మాత్రం చాలా తక్కువ పోయిద్ది, మీట్ ఎక్కువ ఉంటుంది. చాలా రుచిగా ఉండే చేప ఇది. దీని కాస్ట్ ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటుంది. అంటే పెద్ద సైజుకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం చిన్న సైజుకి కాస్ట్ తక్కువ ఉంటుంది. సైజులో డిఫరెన్స్ ఏముండదు, టేస్ట్ మాత్రం ఏ సైజు అయినా చాలా బాగుంటుంది. చేప ఏదైనా సరే నీట్గా ముక్కలు రావాలంటే దాన్ని కట్ చేసే విధానంలోనే ఉంటుంది అసలైన ప్రాసెస్. అంకుల్ గారు చేపలు కట్ చేసే విషయంలో చాలా నీట్గా కట్ చేస్తారు. అంటే ఏ చేపని ఎలా కట్ చేయాలి, ఏ చేప ఎలా కట్ చేస్తే ముక్క ఎలా బాగుంటుంది ఖచ్చితంగా తెలుసుకోవాలి.
అనే విషయాన్ని మనం
అప్పుడే మనం చేపల కూరని సక్సెస్ఫుల్గా వండగలుగుతాము టేస్టీగా. అంటే ముక్కలు కలిసిపోకుండా కూరలో దేనికి దానికి సపరేట్ ఉండేలా వండగలుగుతాం. ఇప్పుడు ఈ చేప కటింగ్ చూద్దాం, వచ్చేయండి.
మనీ అనా మనీ అనా
ఉమ్. ఆ, మరి
నేనైతే బారు ముక్కలు అన్నట్టు.
బారు ముక్క ఏమంటావా?
సరే, అంతవరకు కర్రీకి ఆ రొ ఆ రెండు కోసి ఎట్లా అయిపోతాయి.
ఆ, ఇది ఇది ఆ,
అయ్యేమో బారు ముక్కలు చేయాలి.
అదేలే.
నేను అదే అన్నా.
ఇక బారు ముక్క అయినా తెచ్చిద్దామా, బాగుంటుంది.
అవునులే.
పులస ముక్క అయినా అది తెచ్చిద్ది. అది కర్రీగా బారు ముక్క మీద కర్రీగా అయితే పాడైపోద్ది, ఇరి
ఆ?
సరే సరే, ఈ
ఇరిగిపోతుంది.
ఆడికొస్తే ముక్క అయిపోయింది, పొడివి అయిపోయింది.
రెండు కర్రీ చేయి.
బాగుంటుంది. అంతకన్నా ఇంకా బా- ఇదెందుకు? ఇంకా ఆ ముక్క ఇంకా పెద్దగా వచ్చింది, పెద్దదైతే.
చూసారు కదా, కటింగ్ చాలా నీట్గా ఉంది. ముక్కలు చూస్తే జున్ను ముక్కల కొబ్బరి ముక్కలా ఉన్నాయి. టేస్ట్ కూడా అలానే చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి, ముందు ముందు చాలా వస్తాయి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.